నేను ఊరికే చెప్పడం కాదండి, నేను కూడా పెళ్ళి కాకముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు గోదాదేవిది చదివానండి. చదివినందువల్లే అనుకుంటా నేను నా జీవితంలో అండి, నిజం చెప్పాలంటే సంసార బంధంలో చాలా చాలా ప్రళయాలు లాంటివి వచ్చాయండి. అంటే భార్యాభర్తలు విడిపోయే స్టేజ్లోకి వెళ్ళిపోయింది. ఎన్నో కష్టాలు వచ్చాయి, డబ్బు పరంగా వచ్చాయి, ఆర్థికంగా వచ్చాయి, విలువల వల్ల వచ్చాయి, సంతానం విషయంలో వచ్చాయి. ఎన్ని వచ్చినా అండి నేను ఆ చదివిన ఫలితమో ఏమో నేనైతే అదే అనుకుంటానండి. ఎందుకంటే ఆ ఫలితం అనేది ఎక్కడికి పోదు. దానివల్ల ఏమో నేను అన్నిటినీ తప్పించుకోగలిగాను. ఆఖరికి నాకు తెలిసినంతవరకు అండి, గోదాదేవి వ్రతం చేసిన వాళ్లకు ఖచ్చితంగా కళ్యాణం అవుతుంది. అది నేను ప్రాక్టికల్గా చూశాను. కళ్యాణం అవ్వడమే కాదు, మంచి భర్త దొరుకుతాడు, మగవాళ్ళకైతే మంచి భార్య దొరుకుతుంది, మంచి ఉద్యోగం దొరుకుతుంది. వాళ్ళకు దాదాపుగా అండి చాలా వరకు కష్టాలు తగ్గిపోతాయి. నేను గమనించినంత వరకు వాళ్లకు మగ సంతానం ఖచ్చితంగా కలుగుతుందండి. అంటే నాకు నా కొడుకు రావడానికి కూడా కారణం అదే అనుకుంటా నేను చూసినంత వరకు అండి. ఈ కృష్ణుణ్ణి కొలిచిన వాళ్లకు ఖచ్చితంగా కొడుకు పుడతాడండి. మీరు ఎవరినైనా గమనించండి. అందులో గోదాదేవి వ్రతం చేస్తే ఇంకా అన్నమాట, అంటే అంత ఫలితాన్ని ఇస్తుంది గోదాదేవి వ్రతం. ఈ గోదాదేవి 3, 4, 5 పాశురాల్లో ఏం చెప్తుందంటే, సముద్రుణ్ణి వర్షాన్ని పిలుస్తుందనమాట. అంటే ఒక సముద్రం ఎట్లా ఉంటుంది, నీలివర్ణంలో ఉంటుంది. అంటే కృష్ణుడు కూడా నీలివర్ణంలో ఉంటాడు. ఆయన ఆ రంగును తీసుకున్నాడు అని చెప్పి గోదాదేవి చెప్తుందండి. ఆ సముద్రం వల్ల నల్లటి మేఘాలు ఏర్పడడం వల్ల నీలమేఘుడు అని చెప్పి పేరు వచ్చిందని చెప్తుందండి గోదాదేవి. ఆ నీలమేఘుడు వర్షిస్తే మనకు పంటలు పండుతాయి. రేపు పండక్కి ముందు మనకు ధాన్యము లభించాలంటే ఆ నీలమేఘవర్ణుడు వర్షించాలి. బలిచక్రవర్తి దగ్గర 3 అడుగుల స్థలాన్ని తీసుకొని ఆయన ఆకాశము భూమి అంతా ఆక్రమించేశాడు. అంటే మనం ఒక్క రవ్వ మన మనసులో స్థానాన్ని ఇస్తే ఆయన మన జీవితం మొత్తం ఆయన ఆక్యుపై చేసేస్తాడండి. అది ఆమె ఉద్దేశం అన్నమాట. కాబట్టి పొద్దున్నే స్నానం చేయడం వల్ల, అంటే తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పరిశుద్ధమయ్యి భగవంతుణ్ణి ధ్యానించడం వల్ల మనకంతా మేలు జరుగుతుంది అని చెప్పి గోదాదేవి ఈ 3, 4, 5 పాశురాల్లో గోపికలకు చెప్పిందండి. ఆయన అటు గోపికలకు ఇటు మధురా నగరంలో అక్కడ ఆయన జీవించి అక్కడ ఉన్న వాళ్ళని మోక్ష ప్రాప్తాన్ని చేయడానికి ఆయన అక్కడ ఉద్భవించాడని గోదాదేవి తన పాశురంలో గోపికలకు చెప్పిందండి. అంత గొప్ప వ్రతాన్ని ఖచ్చితంగా ఆడపిల్లలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అదే కాకుండా ఒక మంచి నడవడిక, ఒక మంచి భక్తి, ఒక మంచి గానము, ఒక మంచి అన్నీ నేర్చుకుంటారండి. ఒక డిసిప్లైన్ అనేది వస్తుందన్నమాట. మెయిన్ పూజలు అవన్నీ ఎందుకు పెడతారండి? డిసిప్లైన్ కోసమే, అంతే, ఇంకేం లేదు అక్కడ. దేనికైనా ఒక లిమిట్ని గీయడానికి ఈ పద్ధతుల్ని ఆచరించమని చెప్తారు పెద్దలు. ఒకప్పుడు చెప్పింది ఎందుకోసమేనండి, అది విషయం. ఓకేనా?